Vijayashanti గారు మంటల్లో కాలిపోతుండగా కాపాడిన ఆ హీరో ఎవరు? విజయశాంతి గారి భర్తకి నందమూరి బాలకృష్ణ గారికి ఉన్న బంధుత్వం ఏంటి? విజయశాంతి గారిని ఆమె భర్తని చంపేస్తానని బెదిరించిన ఆ వ్యక్తి ఎవరు? విజయశాంతి గారు ఏ సినిమా షూటింగ్లో తండ్రి చితికి నిప్పు పెడుతున్న సమయంలో ఆమె తండ్రి చనిపోయారు? సినిమా ఇండస్ట్రీలో ప్రముఖ నటీమణైన విజయశాంతి గారి పిన్ని ఎవరు? విజయశాంతి గారి దంపతులు పిల్లల్ని కనకూడదని నిర్ణయించుకోవడానికి కారణం ఏంటి? విజయశాంతి గారి తొలి సినిమాకి ఇస్తానన్నది ఎంత, ఇచ్చిందెంత? 13 ఏళ్ల వయసులోనే తన పక్కన హీరోయిన్గా చేసిన విజయశాంతి గారి గురించి సూపర్ స్టార్ కృష్ణ గారు చేసిన వ్యాఖ్యలేంటి? హీరో గోపీచంద్ గారి తండ్రి టి కృష్ణ గారు విజయశాంతి గారితో తప్ప వేరే ఏ హీరోయిన్తో కూడా సినిమాలు చేయకపోవడానికి కారణం ఏంటి? ఇండియా టుడే మ్యాగజైన్ వారు అమితాబ్ బచ్చన్ గారు రజనీకాంత్ గారితో పోలుస్తూ విజయశాంతి గారి ఫోటోని కవర్ పేజ్ మీద వేయడానికి కారణం ఏంటి? విజయశాంతి గారు తన మేకప్ మ్యాన్గా పనిచేసిన ఏ వ్యక్తిని టాప్ ప్రొడ్యూసర్గా నిలబెట్టారు? సోనియా గాంధీ గారిపై 1999 ఎన్నికల్లోనే ఎంపీగా పోటీ చేయాల్సిన విజయశాంతి ఎందుకు డ్రాప్ అయ్యారు? 1993లో జరిగిన ఫ్లైట్ యాక్సిడెంట్లో విజయశాంతి గారితో పాటు ఉన్న ఆ టాప్ హీరోలు ఇద్దరు ఎవరు? రీఎంట్రీ ఇచ్చిన సరిలేరు నీకెవ్వరు సినిమాకి విజయశాంతి గారు తీసుకున్న ఆ భారీ రెమ్యూనరేషన్ ఎంత? ఈ ప్రశ్నలకి సమాధానాలతో పాటు విజయశాంతి గారి గురించి మరెన్నో ఇంట్రెస్టింగ్ విశేషాల కోసం ఈ షార్ట్ వీడియోలోనే మన PRAG Talks YouTube channel పేరు కింద కనిపిస్తున్న రిలేటెడ్ వీడియో ప్లే బటన్ లింక్ని క్లిక్ చేయండి. అలాగే మీరు ఫ్లిప్కార్ట్, మింత్రా లాంటి ఈ కామర్స్ వెబ్సైట్స్లో ఏవైనా నిత్యావసర వస్తువులు కొనుగోలు చేయాలనుకుంటే ఎంఆర్పి రేట్లతో బయట కొనే కంటే కూడా మన ఛానల్ వ్యూ ప్రోడక్ట్స్లో పెట్టిన లింక్స్ ద్వారా మంచి డిస్కౌంట్లు పొందడంతో పాటు మన ఛానల్కి కూడా మీ ప్రోత్సాహాన్ని అందించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేరుకోండి. Thank you.